అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతులకు 3 శుభవార్తలు చెప్పారండి సీఎం రేవంత్ రెడ్డి గారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేయండి. మీరు లైక్ చేయకపోతే ఎవరికి చూపించదు యూట్యూబ్. మీరు చూసి వెళ్ళిపోయారు అనుకోండి, మీ వరకే ఉంటుంది. మీరు లైక్ చేస్తే వేరే వాళ్ళకి చూపిస్తుంది, వాళ్ళ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు, వాళ్ళు కూడా అప్లై చేసుకోవడము లేకపోతే ఏదైనా చేసుకుని డబ్బులు సంపాదించుకోవడం అయితే జరుగుతుంది అనమాట. సో దయచేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, చూడండి, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏవైతే రైతులు ఉన్నారో రైతులందరూ కూడా దసరాకో దీపావళికో గుడ్ న్యూస్ అయితే చెప్తున్నారండి మన రేవంత్ రెడ్డి గారు. సో రైతుల పెట్టుబడి సాయం ఏదైతే రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించి ఉందో సో అదైతే మనకి పడబోతుంది అనమాట. సో దానికి సంబంధించినటువంటి విధి విధానాలు అన్నీ కూడా ఖరారు చేయడం జరిగింది. ఏదైతే మనకి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఉందో ఆ భూమిని భూధారగా మార్చడం అయితే జరిగిందనమాట. సో భూమాత కింద మార్చారు, భూధారను భూమాతగా మార్చారు. సో దానికోసం పొంగులేటి శ్రీనివాస్ గారు దాన్ని అయితే అప్డేట్ అయితే చేస్తూ ఉన్నారు. ఎవరైతే వ్యవసాయం చేస్తారో వారికి డబ్బులు వేయడం జరిగింది. మెట్ట భూములు, రియల్ ఎస్టేట్ భూములు, ఈ భూములకైతే డబ్బులు వేయమని చెప్తున్నారు స్ట్రైట్గా. ఎంత వేస్తారు అని అంటే మొదటగా 10,000 రూపాయలు వేసే అవకాశం ఉంది. మరి పిఎం కిసాన్తో కలిపి వేస్తారు అని అంటే 7,500 కానీ 8,000 అయితే వేసే అవకాశం అయితే మ్యాక్సిమం అయితే ఉంది. సో దీనితో పాటు ఈ దీపావళికి వరకు కూడా ఎవరికైతే రుణమాఫీ డబ్బులు రాలేదో, వివిధ కారణాల వల్ల బ్యాంక్ అకౌంట్లు చేంజ్ అవడం వల్ల, ఆధార్ కార్డు అప్డేట్ అవ్వడం వల్ల, ఎవరికైతే బ్యాంక్ అకౌంట్స్ చేంజ్ అవడం వల్ల రుణమాఫీ డబ్బులు రాలేదో దీపావళి వరకు కూడా మేము వేస్తామని తెలియజేయడం జరిగింది. ఓ పక్కన బీఆర్ఎస్ అటు బీజేపీ కూడా అందుకుంటున్నారనమాట. సో అందుకని బట్టి ఎవరికైతే రాలేదో అందరికీ వేస్తా ఉన్నారు. రైతులు ఎవడో కూడా ఈ యొక్క రాస్తారోకోలు కానీ ఇలాంటి బంధులు కానీ చేయొద్దు అంటున్నారు. సో డీటెయిల్స్ అన్నీ ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఇంకా రిజర్వ్డ్ మనీ 5,000 కోట్లు అయితే ఉండడం అయితే జరిగింది. సో మొట్టమొదటిగా మనకి రైతు భరోసా డబ్బులు దసరాకు దీపావళికి వేయబోతున్నారు. రెండవది రైతు రుణమాఫీ దీపావళి వరకు వేస్తారు, అంటే నెల చివరి వరకు. మూడవది పంట నష్టం డబ్బులు 10,000 రూపాయలు ప్రతి ఇంటికి రైతుకి కూడా ప్రభుత్వం అయితే వేస్తూ ఉంది. సో పంట నష్టం వల్ల, వరదల వల్ల ఎవరికైతే నష్టం జరిగిందో వాళ్ళకందరూ కూడా డబ్బులు అయితే వేస్తూ ఉంది. రాని వారు ఎటువంటి కంగారు పడవసరం లేదు. వ్యవసాయ అధికారులు సంప్రదించినట్లయితే వాళ్ళు మీకు అన్ని వివరాలు కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ 3 శుభవార్తలు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే అందరూ చూపిస్తుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.